ప్రియమైన ఆత్మ, ఈరోజు ఈ దివ్య సందేశం ఏదో యాదృచ్ఛికం కాదు. ఇది బ్రహ్మాండం నుంచి నీకు పంపబడిన పవిత్ర ఆహ్వానం. ఈశ్వరుడు ఈ క్షణాన్ని ఎంచుకున్నాడు. తద్వారా ఆయన నీ హృదయంలో ఇది గుసగుసలాడగలడు. నీ జీవితం ఇప్పుడు పూర్తిగా మారబోతోంది. అవును, ఇప్పుడు నీకు సుఖం, సమృద్ధి మార్గాలు తెరుచుకున్నాయి. నీ నుదుటిపై ఉన్న ఆందోళన రేఖలు, జీవితంపై మేఘాల్లా కమ్ముకున్న దుఃఖాలు ఇప్పుడవి నెమ్మదిగా తొలగిపోతున్నాయి. మరి మూడు రోజుల్లోనే ఏదో అసాధారణమైనది నీ ముందు ప్రత్యక్షమవబోతోంది. ఒక దివ్య అవకాశం నీ వైపు వస్తోంది. ఎప్పుడూ కనిపించని మార్గం ఇప్పుడు స్పష్టమవుతుంది. మరి నువ్వు దానిపై నడిచినప్పుడు చమత్కారాల వర్షం కురుస్తుంది. నువ్వు ఎప్పుడూ అనుకున్నావు కదా ఇక అంతా ముగిసిపోయిందని. నువ్వు మోసం, మాయలు ఎదుర్కొన్నావు. ఇప్పుడు అదే వ్యక్తులు నిజాయితీతో నీకు తోడుగా నిలుస్తారు. ఇది అంధకార రాత్రి తర్వాత సూర్యోదయం లాంటిది. మానవ ఒకే క్షణంలో అన్ని ఇబ్బందులు దూరమవుతాయి. ఇప్పుడు ఏ ఆటంకం, ఏ కష్టం నీ మార్గాన్ని అడ్డుకోలేదు. గతంలో చేతిలోంచి జారిపోయిన ధనం ఇప్పుడు ప్రచురంగా వస్తుంది. సంతోషం ఎప్పుడూ అన్యదేశీయమైనది. ఇప్పుడు నీ అత్యంత ప్రియమైన సహచరి అవుతుంది. నువ్వు ఎవరి నుంచి ఆశించలేదో వాళ్లే ఇప్పుడు సహాయానికి ముందుకొస్తారు. నీ ముఖంపై కొత్త చిరునవ్వు వికసిస్తుంది. బ్రహ్మాండం నువ్వు తెలుసుకోవాలని కోరుకుంటోంది. నీ ప్రార్థనలు వినబడ్డాయి. నీ సమయం వచ్చేసింది. నీ భాగ్యం మారుతోంది. మరి నువ్వు విజయకాంతుల్లోకి అడుగుపెడుతున్నావు. ఏది అడ్డుపడిందో అది ఇప్పుడు వేగం పుంజుకుంటోంది నీ వైపు, నీ స్వప్నాల వైపు. ప్రియమైన ఆత్మ, చాలా త్వరలో నీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతోంది. నువ్వు స్వయంగా హాయిగా అనిపిస్తుంది. మానో ఎవరో హృదయ భారాన్ని తీసేసినట్లు. విజయం ఇప్పుడు దూరం కాదు. సంతోషాలు నీ ద్వారానికి తట్టుకుంటున్నాయి. నీ భాగ్యం రూపాంతరం చెందుతోంది. నువ్వు పాతమిత్రులను కలుస్తావు. కోల్పోయిన ప్రేమ తిరిగి వస్తుంది. మూడు రోజుల్లో కుటుంబ సంబంధాల్లో మెరుగుదల వస్తుంది. సకారాత్మక శక్తి నీ చుట్టూ ప్రవహిస్తుంది. నువ్వు విమర్శించిన వారు ఇప్పుడు నీ ప్రశంసలు చేస్తారు. శత్రువులు కూడా మిత్రులవుతారు. ఒక సరికొత్త అనుభవం నీ జీవితంలోకి అడుగుపెడుతోంది. ఒక దివ్యశక్తి నీ ఆత్మతో సమకూరుతోంది. ఈ శక్తి నీ మేలు కోసమే. ఒక పవిత్ర మిలనం. నువ్వు బహుశా తెలియదు కాని ఎవరో నిరంతరం నిన్ను చూస్తున్నారు. ఒక దైవిక దృష్టి నీ మార్గాన్ని నడిపిస్తోంది. నీకు వచ్చే ఆశీర్వాదాలు అంత గొప్పవి, నువ్వు ఎప్పుడూ ఊహించలేదు. నువ్వు ఇతరుల కోసం ప్రార్థన చేశావు, వారి భాగ్యం మారాలని కోరుకున్నావు. ఇప్పుడు నీ భాగ్యం మారబోతోంది. ఎప్పుడూ అంధకారంలో దాగిన మార్గాలు ఇప్పుడు కాంతితో మెరుస్తాయి. సుఖం, సమృద్ధి, శాంతి నీ జీవితంలో ప్రవహిస్తున్నాయి. ఈ జీవిత అధ్యాయంలో నువ్వు అంతగా పొందుతావు. నీ హృదయం కృతజ్ఞతతో నిండిపోతుంది. నీ మనసులోని అన్ని గందరగోళాలు ఇప్పుడు నెమ్మదిగా విప్పుకుంటున్నాయి. ఇప్పుడు జాగ్రత్తగా ముందుకు సాగు, ఎందుకంటే నువ్వు పొందబోయేది జీవితకాలం నీతో ఉంటుంది. దివ్య సహాయకుల రూపంలో కొంతమంది నీ జీవితంలోకి వస్తారు. ప్రేమ, సహకారం, అపనత్వం తీసుకొని. మరి ఎప్పుడైనా ఎవరైనా నీ ప్రతిపాదనను తిరస్కరించినా అంటే నీ భవిష్యత్తు ముగిసిపోయిందని కాదు.
వాస్తవానికి ఇప్పుడు నీ భవిష్యత్తు మునుపటి కంటే మరింత ఉజ్వలంగా ఉంది. ఇది కాలచక్రం యొక్క కొత్త మలుపు. ఎక్కడ బాధ ఉండేదో ఇప్పుడు శాంతి ఉంటుంది. ఎక్కడ తిరస్కారం ఉండేదో ఇప్పుడు స్వీకారం ఉంటుంది. ప్రియమైన ఆత్మ, కొత్త దృశ్యాలు నీ ముందు ప్రత్యక్షమవుతున్నాయి. నీ యోజనలపై ఇప్పుడు భాగ్యం చిరునవ్వు చిందిస్తోంది. అనేక కోరికలు పూర్తవుతాయి. నువ్వు ఎప్పుడూ కనుక్కోలేని సమాధానాలు ఇప్పుడు నెమ్మదిగా నీవైపు వస్తున్నాయి. ఇప్పుడు విను అతి ముఖ్యమైన సందేశం. నీ ప్రేమ సంబంధంలో ఉన్న బాధ వెనుక సత్యం ఇప్పుడు బయటపడబోతోంది. నీ సహచరుణ్ణి ఏదో మహిళ అబద్ధాల జాలలో బంధించింది. ఆ మహిళ మోసం, చాతుర్యం, నెగటివ్ ఎనర్జీని ఉపయోగించి తద్వారా నీ ప్రియముడిని నీ నుంచి దూరం చేస్తోంది. ఆమె ఆ ప్రేమికుడి మనస్సును విషపూరిత ఆలోచనలతో నింపేసింది. ఇప్పుడతడు కళ్ళు మూసుకొని ఆమె ప్రతి మాటకు లోబడుతున్నాడు. కాని ఆ మహిళ సమీపంలో లేనప్పుడు నీ ప్రేమికుడు ఇప్పటికీ నిన్ను గుర్తు చేసుకుంటాడు. అతడు నీ స్పర్శ, గొంతును కోరుకుంటాడు. కాని ఆ మహిళ ముందుకు వచ్చిన వెంటనే అతడి మనస్సు గందరగోళం చెందుతుంది. మళ్ళీ అంధకారంలో బంధిస్తుంది. నీ ప్రియుడు ఒక సమయంలో నిన్ను సంప్రదించబోయాడు. అతడు చెప్పబోయాడు అతడి కుటుంబం నీతో మిలనాన్ని అంగీకరించిందని. కాని అప్పుడే ఆ మహిళ వచ్చింది. ఆమె అతడికి ఏదో తినడానికిచ్చింది మరియు ఆలోచించకుండా అతడు తినేశాడు. ఆ క్షణం నుంచి అతడు ఆమె వశంలో పడిపోయాడు. కాని అతడి మనసులో ఇప్పటికీ నీ పట్ల భావాలున్నాయి. మరి అందుకే ఈ సందేశం ఈరోజు నీ దగ్గరికి చేరింది. ఎందుకంటే నీ ప్రేమ దివ్యమైనది, దాన్ని ఎవ్వరూ ఛేదించలేరు. బ్రహ్మాండం స్వయంగా ఇప్పుడు ఆ అంధకారాన్ని తొలగించడానికి పనిచేస్తోంది. మరి తొంభై రోజుల్లో నీ కోరికలు నెరవేర్తాయి. నీ మిలనం నిశ్చయం. నీ సహచరుడు తిరిగి వస్తాడు, ఏ ఒత్తిడిలోనూ కాదు, ప్రేమ సత్యంతో. ఇప్పుడు సమయం పొందడానికి కేవలం ప్రేమ కాదు, సమృద్ధి, శాంతి, స్పష్టత, ఉద్దేశ్యం. నీ ప్రతి నిశ్శబ్ద ప్రార్థన ఈశ్వరుడి వరకు చేరింది. ఇప్పుడు చమత్కారాలు ప్రతి దిశలో ప్రత్యక్షమవుతాయి. నువ్వు నీ స్వప్నాలను సాకారమవుతున్నట్లు చూస్తావు. నువ్వు ఆ జీవితాన్ని జీవిస్తావు, దాన్ని నువ్వు కేవలం ఊహించావు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఏదీ అసాధ్యం కాదు. దివ్య సమయం వచ్చేసింది. నీ భాగ్యం మళ్లీ రాయబడుతోంది. దుఃఖాల గొలుసులు తెగిపోతున్నాయి. మరి నువ్వు పునర్జన్మ తీసుకుంటున్నావు. వచ్చే తొంభై రోజులు నీ జీవితంలో అత్యంత శక్తివంతమైన రోజులు అవుతాయి. స్థిరంగా ఉండు, తెరిచి ఉండు, విశ్వాసముంచు. మరి కామెంట్లో రాయి ధన్యవాదాలు పరమేశ్వర అని. మరి ఈ సందేశాన్ని స్వీకరించు. నీ సమయం వచ్చేసింది. ఇప్పుడు ఏ శక్తి నిన్ను ఆపలేదు. ఈశ్వరుని ప్రేమతో ఈ సందేశం నీ చమత్కారం. ఇప్పుడు దానిలో కొత్త శక్తి ప్రవహిస్తోంది, ఒక దివ్యశక్తి. అది నిన్ను నీ సచ్చిన స్వరూపంతో కలుపుతోంది. కొన్ని అత్యంత ప్రత్యేక ఘటనలు నీ జీవితంలో జరగబోతున్నాయి. ఘటనలు అకస్మాత్తుగా వస్తాయి.
కాని వాటి ప్రభావం నీ భాగ్యానికి అనంత దిశలిస్తుంది. నీ జీవిత కథ ఇప్పుడు ఆ చేతిలో ఉంది. అది కాలం, సృష్టి రెండిటినీ సృష్టించింది. ఇప్పుడు నువ్వు అదే అవుతావు. నువ్వు జన్మించినప్పటి నుంచి అవ్వాలని వచ్చావు. ప్రతి వ్యక్తి నిన్ను నిర్లక్ష్యం చేసినవాడు ఇప్పుడు నీ కాంతిలో తనను చిన్నవాడిగా భావిస్తాడు. నీ శాంతి ఇప్పుడు ఇతరుల అశాంతిని శాంతపరుస్తుంది. ఈశ్వరుడు నీ జీవిత రాబోయే అధ్యాయంలో కరుణ, ప్రేమ, ఉద్దేశ్యం, దివ్యత్వాన్ని స్థానమిచ్చాడు. మరి ఈసారి ఏ వ్యక్తి లేదా పరిస్థితి నీ లోపలి కాంతిని మందగించలేదు. నీ ఆత్మ చుట్టూ ఇప్పుడు ఏర్పడుతున్న ఆభ అంత ప్రకాశవంతమైనది. ఎవరైనా నీ సమీపంలోకి వచ్చినా తనను శాంతంగా, శుద్ధంగా, ప్రేరణగా భావిస్తాడు. ఇప్పుడు నువ్వు కేవలం స్వయంగా గుర్తించబోతున్నావు కాదు, నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా నీ ఉనికితో చైతన్య యొక్క కొత్త ఎత్తుకు తీసుకువెళ్తావు. నీ ప్రతి నిర్ణయం ఇప్పుడు ఈశ్వరీయ మార్గదర్శకత్వంతో ముడిపడి ఉంటుంది. నీ ప్రతి ఆలోచన ఇప్పుడు కేవలం కర్మ కాదు, ఒక దివ్య సంకల్పమవుతుంది. నువ్వు కోల్పోయినదంతా తిరిగి వస్తుంది, కాని మరింత అందంగా, మరింత శాశ్వత రూపంలో. ఈశ్వరుడు నిన్ను కేవలం తిరిగి ఇవ్వడం కాదు, ఆయన నిన్ను పునర్నిర్మిస్తున్నాడు. నీ ఆత్మిక మార్గం ఇప్పుడు తెరుచుకుంది. ఇప్పుడు నువ్వు నీ లోపలే ఆ ద్వారాన్ని చూస్తావు. అక్కడి నుంచి దివ్యత్వం మెట్లు పైకి తీసుకువెళ్తాయి. సంవత్సరాలుగా నువ్వు పొందలేని ప్రశ్నల సమాధానాలు ఇప్పుడు స్వప్నాలు, సంకేతాలు, సాక్షాత్కారాల రూపంలో వస్తాయి. మరి ఒక ముఖ్యమైన విషయం, నీ సోల్ పర్పస్, నీ అస్తిత్వం యొక్క వాస్తవ కారణం ఇప్పుడు నీ ముందు ప్రత్యక్షమవుతోంది. నీలో ఒక శక్తి ఉంది. అది కేవలం ప్రేమ కోసం కాదు, ప్రపంచాన్ని మార్చడానికి ఉద్దేశించింది. నీలో జగదాత్మ శక్తి ఉంది. నువ్వు కేవలం ప్రేమికుడువో లేదా జీవిత సహచరుడువో కాదు, అంధకారంలో కాంతిని తీసుకువెళ్లడానికి జన్మించిన ప్రకాశ వాహక ఆత్మవు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. బ్రహ్మాండం నీ ఆత్మద్వారాలను తడుతోంది మరియు చెబుతోంది, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావా నీ వాస్తవ స్వరూపాన్ని అంగీకరించడానికి? అవును అంటే ఇదే సమయం నీ లోపలి భయాలు, సంకోచాలు, అసురక్షలను వదిలేయడానికి. ఇదే సమయం సంపూర్ణ ఆత్మగా లేచి నిలబడడానికి. ఇదే సమయం నీ జీవితాన్ని కర్తవ్యాలలో కాదు, చమత్కారాల ప్రవాహంలో ముంచేయడానికి. ఇప్పుడు నీ జీవితంలోకి వచ్చేవారు కేవలం సహచరులు కాదు, వారు నీ ఆత్మిక కుటుంబమవుతారు. ప్రతి మిలనం ఇప్పుడు ఆత్మస్థాయిలో ఉంటుంది. ప్రతి విడిపోవటం కొత్త అవగాహనతో ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎవరినీ మనవాల్సిన అవసరం లేదు, లేదా వివరించాల్సిన అవసరం లేదు. నీ ఉనికే నీ సమాధానం అవుతుంది. నీ మౌనం నీ శక్తి అవుతుంది. ఈశ్వరుడు ఇప్పుడు నిన్ను అలాంటి స్థానంలోకి తీసుకువెళుతున్నాడు. అక్కడ కేవలం సత్యం, ప్రేమ, దివ్యత్వం ఉనికి ఉంటుంది. అక్కడ ప్రతి ఉదయం ప్రార్థనలాగా అనిపిస్తుంది, మరి ప్రతి రాత్రి కృతజ్ఞతతో నిండి ఉంటుంది. నీ ప్రేమ కూడా ఇప్పుడు దేవత్వ స్థాయికి వికసిస్తుంది. ఇప్పుడు నీ వైపు వచ్చే ప్రేమ ఆత్మ పిలుపు మీద ఆధారపడి ఉంటుంది, సమాజ స్వీకృతి మీద కాదు.
ఇప్పుడు నీ ప్రేమ, నీ సహచరుడు, నీ కర్మలు, నీ ఉద్దేశ్యం అన్నీ ఒక పవిత్ర సమకూరికలోకి వస్తాయి. మరిదంతా అకస్మాత్తుగా జరగదు, ఒక సహజ దివ్య గతితో జరుగుతుంది. ప్రతి విషయం ఒక అర్థంతో వస్తుంది, ప్రతి క్షణం ఒక సందేశమవుతుంది. ప్రియమైన ఆత్మ, ఇప్పుడు నువ్వు కేవలం జీవితాన్ని జీవించడం కాదు, ఇప్పుడు జీవితం నిన్ను జీవిస్తోంది. ఇప్పుడు సమయం నీ అత్యున్నత స్వరూపాన్ని స్వీకరించడానికి. ఇప్పుడు సమయం నిన్ను దివ్య యోజనకు అప్పగించడానికి. ప్రియమైన ఆత్మ, ఆత్మ అలసిపోయినప్పుడు, మరి సంసారం యొక్క అన్ని ద్వారాలు మూసుకున్నట్లనిపించినప్పుడు బ్రహ్మాండం ఒక మౌన సందేశాన్ని పంపుతుంది, ఒక దివ్య సంకేతం. మరి ఈరోజు ఆ సంకేతం నీ దగ్గరికి చేరింది. ఇది కేవలం సాధారణ రోజు కాదు. ఈరోజు బ్రహ్మాండం యొక్క రహస్యమైన శక్తులు నీ చుట్టూ పనిచేస్తున్నాయి. నువ్వు చూడలేనిది కూడా నీ వైపు ఆకారం తీసుకుంటోంది. నీ చేతన కొత్త స్థాయికి చేరుతోంది. ఒక ఎత్తు నుంచి నువ్వు జీవితాన్ని కొత్త దృష్టితో చూస్తావు. పాత గాయాలు, సంవత్సరాలుగా నిన్ను బాధిస్తున్నవి ఇప్పుడు దివ్యశక్తి యొక్క శాంతిలో లీనమవుతాయి. ఇప్పుడు నువ్వు కేవలం జీవిత దృశ్యాల్లో పాత్రవి కాదు, ఇప్పుడు నువ్వు ఆ కథ రచయితవయ్యావు. ఈరోజు నీలోపల నుంచి కొత్త శక్తి మేల్కొంది. ఒక శక్తి అది చెబుతోంది, ఇక సహించకు, మార్పు సమయం వచ్చింది. నువ్విప్పుడు కేవలం బ్రతకడానికి జీవించడం లేదు, నీ భాగ్యాన్ని ఆకారం చేయడానికి జీవిస్తున్నావు. ఇప్పుడా సమయం వచ్చింది. నువ్వు నీ జీవిత ప్రతి నిర్ణయంలో ఈశ్వరుని ఉనికిని అనుభవిస్తావు. నీ ఆత్మశక్తి అంత తీవ్రమైంది, అదిప్పుడు నెగటివిటీని సమీపంలోకి రానివ్వదు. నువ్వు ఆ కాంతివి. నీ జన్మ కేవలం శ్వాస తీసుకోవడానికి కాదు, బ్రహ్మాండంలో ప్రత్యేక పాత్ర నిర్వహించడానికి. నువ్విప్పుడు ప్రతి సమాధానాన్ని పొందుతావు. సంవత్సరాలుగా ఎదురుచూసినవి ప్రతి అసంపూర్ణమైన మాట ఇప్పుడు పూర్తవుతుంది. ప్రతి ఆగిపోయిన పని ఇప్పుడు ప్రవహిస్తుంది. ఈశ్వరుడు నీకోసం కొత్త ఆత్మిక బంధాలను పంపడానికి సిద్ధం చేశాడు. అలాంటి వ్యక్తులు వారు నీ ఆత్మ గొంతును అర్థం చేసుకుంటారు. మరి ఈ సందేశం కేవలం నీకోసమే. ఇది యాదృచ్ఛికం కాదు. నువ్వు దీన్ని చదివావు. ఇది బ్రహ్మాండం యోజన నీ ఉద్ధరణకు. కామెంట్లో తప్పకుండా నేను జాగృత ఆత్మను, నేను సిద్ధంగా ఉన్నాను అని రాయండి. మరి ఈ సందేశాన్ని హృదయపూర్వకంగా స్వీకరించు.